జై శ్రీమన్నారాయణ. హరిబంధువులందరికీ స్వాగతం అండి మన Sri Vishnu Parivarకి. మీరందరూ కూడా నాకు చాలా అంటే చాలా అభిమానిస్తూ ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. మీ అందరికీ కూడా నా ధన్యవాదాలండి. నేను మీ వాణి సత్య. జై శ్రీమన్నారాయణమ్మ శైలజ గారు.
జై శ్రీమన్నారాయణ గురువు గారు.
అమ్మ ఏం పాట పాడతారు?
ఈ రోజు బతుకమ్మ పండుగ సందర్భంగా ఉయ్యాల పాట పాడబోతున్నానండి.
చాలా సంతోషం అమ్మ.
శ్రీ గౌరి నీ పూజ ఉయ్యాలో, చేయబూని తినమ్మ ఉయ్యాలో, కాపాడి మమ్మేలు ఉయ్యాలో, కైలాసారాని ఉయ్యాలో, శంకరుడు పార్వతి ఉయ్యాలో, శంభో నీరాని ఉయ్యాలో, తల్లి నిన్నెప్పుడు ఉయ్యాలో, ధ్యానింతు నమ్మ ఉయ్యాలో, కలహంస నడకల ఉయ్యాలో, కాంత నివు రావమ్మ ఉయ్యాలో, సింహపీఠంబున ఉయ్యాలో, చెలియ నీవు కూర్చుండు ఉయ్యాలో, బంగారు చెంబుతో ఉయ్యాలో, గంగ ఉతకము తెచ్చి ఉయ్యాలో, కాంతని పాదాలు ఉయ్యాలో, కడిగి తడిగొట్టెదా ఉయ్యాలో, అంబా నీకిప్పుడు ఉయ్యాలో, హారములు వేసెదా ఉయ్యాలో, ఆకాశ గంగతో ఉయ్యాలో, ఆదరింపుము తల్లి ఉయ్యాలో, పంచామృతమును ఉయ్యాలో, పలతి నీకిత్తును ఉయ్యాలో, జలదాక్షి పందిట ఉయ్యాలో, జలకమాడు తల్లి ఉయ్యాలో, జలతాడు చీరను ఉయ్యాలో, సాంబవి గైకొను ఉయ్యాలో, అద్దాల రవికెను ఉయ్యాలో, అంబ నీకిచ్చెదా ఉయ్యాలో, రంజి గౌరమ్మకు ఉయ్యాలో, రాగి సొమ్ములు పెట్టి ఉయ్యాలో, అందమగు నీ మెడన ఉయ్యాలో, చందనంబు పూసి ఉయ్యాలో, అక్షంతలేసెదా ఉయ్యాలో, అంబ నీ శిరసున ఉయ్యాలో, పునకు జిప్పతో ఉయ్యాలో, పూజింతు గౌరమ్మ ఉయ్యాలో, పసుపు కుంకుమ తెచ్చి ఉయ్యాలో, పనతి నిను పూజింతు ఉయ్యాలో, పూలు పత్రములు పెట్టి ఉయ్యాలో, పూజింతు గౌరమ్మ ఉయ్యాలో, మారేడు దళముల ఉయ్యాలో, మా తల్లి పూజింతు ఉయ్యాలో, సంపెంగ పూలతో ఉయ్యాలో, ఇంపుగా పూజింతు ఉయ్యాలో, గన్నేరు పూలతో ఉయ్యాలో, గౌరమ్మ పూజింతు ఉయ్యాలో, గోరెంట పూలతో ఉయ్యాలో, కోరి నిను పూజింతు ఉయ్యాలో, సన్నజాజి పూలతో ఉయ్యాలో, సంపెంక పూజింతు ఉయ్యాలో, తంగేడు పూలతో ఉయ్యాలో, తల్లి నిను పూజింతు ఉయ్యాలో, అత్తరు పన్నీరుతో ఉయ్యాలో, అలంకారము చేతు ఉయ్యాలో, మా తల్లి గౌరమ్మ ఉయ్యాలో, మా ముద్దుల పట్టి ఉయ్యాలో, జయ జయ గౌరమ్మ ఉయ్యాలో, జయము నీకు తల్లి ఉయ్యాలో.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీ లైక్స్ వలన మన ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఆస్కారం ఉంటుంది. వన్స్ అగైన్ ధన్యవాదాలు.